చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం. వృక్షో రక్షితి, వృక్షో రక్షితి. పర్యావరణాన్ని కాపాడుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం.
పర్యావరణం కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
వృక్షో రక్షితి, వృక్షో రక్షితి, వృక్షో రక్షితి, వృక్షో రక్షితి.
రక్షితః, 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 రక్షితః.
మొక్కలు నాటుదాం,
పర్యావరణాన్ని కాపాడదాం, రక్షిద్దాం.
వృక్షో రక్షితి, వృక్షో రక్షితి, వృక్షో రక్షితి.
రక్షితః, రక్షితః, రక్షితః.
జై భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై, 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 జై.
భారత్ మాతాకి.
ఇలా చూడండి ఒకసారి సార్.
మొక్క పక్కటమ్మా.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి ఒకసారి.
బాబు
ఒకసారి
ఎవరు నాటారో వాళ్ళు వెయ్యాలి సార్ వాటర్.
మొక్క పక్కెట్టమండి.
మొక్క పక్కెట్టండి సార్ నాగేశ్వరరావు గారు. ఇలా చూడండి సార్ భాస్కర్ రెడ్డి గారు.
ప్రకృతి మాతకి, ప్రకృతి మాతకి, ప్రకృతి మాతకి.
ఆయన భాస్కర్ రెడ్డి గారు.
ఈరోజు పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ సౌజన్యంతో ఎంపీపీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సౌజన్యంతో ఈ వన సంరక్షణ కార్యక్రమాన్ని ఈ వడిశలేరు గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే సుభాష్ పత్రిజీ ఉన్నారో వారు స్థాపించిన సంస్థ ఈ పిరమిడ్ సొసైటీ. వారి ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక కార్యాధ్యక్షులు చిరంజీవి విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వహణ కోసం మరి బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ నవీన్ గారికి, వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వివిధ హోదాల్లో ఉన్న నాయకులకు, అదేవిధంగా అధికారులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలకు. కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలకు నా శుభాశీస్సులు. చాలా సంతోషం. ఈరోజు పిరమిడ్ సొసైటీ తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఒక అత్యద్భుతమైన కార్యక్రమంలో నేను పాల్గొనడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎందువలన అంటే ఇవాళ ప్రకృతిని పరిరక్షించుకోవడం మనందరి బాధ్యత అని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రకృతి పరిరక్షణలో మనందరం భాగస్వాములు కావాలి. సాధారణంగా ఆధ్యాత్మికత అనగానే మనందరం ఏదో పూజలు చేయడం, వ్రతాలు చేయడం, హోమాలు చేయడం, యజ్ఞాలు చేయడం, యాగాలు చేయడంగా భావిస్తూ ఉన్నాం. కానీ భారతీయ సంస్కృతిలో ఆధ్యాత్మికత అనే దానికి చోటు ప్రకృతిని పరిరక్షించుకోవడం, ప్రకృతిని ఆరాధించడం మాత్రమే ఆధ్యాత్మికత. మీరు హిందూ సంస్కృతిలో ఉన్న ఏ మంత్రాన్ని తీసుకున్నా, ఏ పూజా విధానాన్ని తీసుకున్నా, నాకు జన్మనిచ్చిన ప్రకృతికి తిరిగి మనం కృతజ్ఞత చెప్పుకోవటం మాత్రమే తప్పించి మన బాగు కోసం, మన సిరి సంపదల కోసం, మన ఆరోగ్యం కోసం పూజలు చేసే విధానం మాత్రం ఎక్కడా లేదు. మనకి జన్మనిచ్చి మనల్ని పరిరక్షిస్తున్న ప్రకృతికి మనం కృతజ్ఞత చెప్పుకోవటం మాత్రమే ఇవాళ భారతీయ సంస్కృతిలో కానీ హిందూ సంస్కృతిలో కానీ ఉన్న అంతరార్థం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అది ఎవరి కోసమో కాదు, మనల్ని మనం రక్షించుకోవడం కోసం ఇవాళ సనాతన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ పచ్చదనం పచ్చదనం తగ్గిపోయింది. పూర్వకాలంలో మనకు తులసి మొక్కను పూజించమన్నారు, మారేడు మొక్కను పూజించమన్నారు, వేప చెట్టుకి రాయి చెట్టుకి కళ్యాణం చేయించమన్నారు. ఈ పద్ధతులన్నీ ఎందుకు పెట్టారు అంటే వన సంరక్షణ అనేది మన జీవితంలో ఒక ప్రధాన భాగస్వామ్యం కావాలి అంటే దానికి కొంత ఆధ్యాత్మిక విధానాలు జోడించడం ద్వారా పచ్చదనాన్ని పరిరక్షించుకోవాలనే ఒక కాన్సెప్ట్ని మనకి చొప్పించడం కోసం ఇటువంటి కార్యక్రమాలని ఆ రోజు పెద్దలు మనకు ఏర్పాటు చేశారు. కానీ వాళ్ళ దురదృష్టవశాత్తు మూఢభక్తి మనలో ప్రవేశించింది. ఆ మూఢత్వంతో రకరకాల కార్యక్రమాలు తీసుకుని మూఢత్వంతో ముందుకు వెళతాం తప్పించి ఆ ప్రక్రియ వెనుకున్న అంతరార్థం ఏంటనేది ఆలోచన చేసే విధానాన్ని మనం సంపూర్ణంగా కోల్పోయామనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సైంటిఫిక్గా మనం ఎంత డెవలప్ అయినా ప్రకృతిని పరిరక్షించుకోకపోతే మాత్రం మానవాళికి మనుగడ లేదు అనేది కూడా ఈ సందర్భంగా మీరు గ్రహించాల్సిన అవసరం ఉంది. దానికి ఒకే ఒక ఉదాహరణ, ఇవాళ రెండు వేల ఇరవై నుంచి తీసుకుంటే రెండు వేల ఇరవైలో జపాన్లో క్యోటో నగరంలో ఒక సదస్సు జరిగింది. క్యోటో ప్రోటోకాల్ అని దానికి పేరు. ఆ రోజు ఏదైతే ఉష్ణోగ్రతలు, ఉపరితల ఉష్ణోగ్రతలు, సముద్రతలం మీద ఉన్న ఉష్ణోగ్రతలు, వాతావరణ పరిస్థితులు ఇబ్బందికరంగా మారుతున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నాటికి ఏదైతే టెంపరేచర్స్ ఉన్నాయో అదే టెంపరేచర్స్ను పెరగకుండా కాపాడుకోవాలని ఆనాడు నూట డెబ్బై దేశాలు కలిసి క్యోటోలో ఒక ప్రపంచ సదస్సు, పర్యావరణ సదస్సుని నిర్వహించడం జరిగింది. ఇప్పుడే నవీన్ గారు చెప్పారు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయని. ఆనాడు రెండు వేల ఇరవై నాటికి ఏ ఉష్ణోగ్రత ఉందో అదే ఉష్ణోగ్రతను కాపాడాలని ఆ రోజు పెట్టి క్యోటో ప్రోటోకాల్ అని దానికి ఒక నామకరణం చేసి ఆ ప్రోటోకాల్ ప్రపంచంలో అన్ని దేశాలు ఫాలో అవ్వాలని పెడితే ఆ రోజు అమెరికా లాంటి దేశాలు దాన్ని వ్యతిరేకించాయి. ఎందుకంటే పారిశ్రామికీకరణ ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంది, పారిశ్రామికీకరణకు భంగం వాటిల్లుతుందనే ఉద్దేశంతో అమెరికా లాంటి దేశాలు దాన్ని వ్యతిరేకించడం జరిగింది. కానీ వాడు ఇరవై నాలుగులోకి వచ్చాం, అంటే ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది ఆ కార్యక్రమం జరిగి. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం ఒక దేశంలో ఈ పర్యావరణ క్యాప్ పేరుతో పర్యావరణ సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యేటప్పటికి నూట డెబ్బై దేశాలలో ఇవాళ రెండు వేల రెండు వందల ఇరవై దేశాలు అయినాయి దాంట్లో సభ్యత్వం తీసుకున్నవి. దాంట్లో మన దేశం ప్రధానంగా మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రధాన భాగస్వామ్యం వహిస్తూ ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించాలనే దాంట్లో భారతదేశం చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంది. కానీ ఇంతవరకు ఆ రోజు రెండు వేల ఇరవైలో క్యోటో ప్రోటోకాల్ ఏదైతే అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారో అది ఇంతవరకు అమలు చేయలేని పరిస్థితి. ఉష్ణోగ్రతలు అలా పెరుగుతూ వస్తూ ఉన్నాయి. ఇటీవల కాలంలో ఐదు సంవత్సరాల క్రితం కనీసం ఒకటిన్నర డిగ్రీలు టెంపరేచర్ తగ్గించాలనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ సాధ్యం కాని పరిస్థితి వస్తూ ఉంది. దీనివల్ల జరుగుతున్న ప్రమాదాలు ఏమొస్తున్నాయి అంటే ఇవాళ మంచు కొండలు కరిగిపోతూ ఉన్నాయి. కరిగిపోయి సముద్ర మట్టం పెరుగుతూ వస్తూ ఉంది. దానివల్ల రేపు భూ భూమి ఏదైతే ఉందో భూమి విస్తీర్ణం తగ్గిపోయే ప్రమాదం ఏర్పడుతూ ఉంది. కానీ లేదంటే పల్లెలు కానీ కనుమరుగయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఇది మానవాళి మనుగడకి ప్రమాదంగా పరిణమించే పరిస్థితి. గత సంవత్సరం ఈజిప్ట్లో జరిగింది క్యాప్, అప్పుడు కూడా నిర్ణయాలు తీసుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు అమల్లోకి వచ్చేటప్పటికి సామాన్య ప్రజానీకంలో ఒక అవగాహన లేకపోవడం, ఒక నిర్లిప్తత ఏర్పడడం, తద్వారా మనం సంరక్షించుకోలేకపోవడం వనాల్ని, తద్వారా వాతావరణ ఉష్ణోగ్రతలు పెరిగిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇటువంటి ప్రమాదాల్ని పసిగట్టే ఆనాడు పూర్వీకులు కార్తీక మాసాలని పూర్తిగా వనాల్ని పెంచాలి, వన సంరక్షణ చెయ్యాలి, వన మహోత్సవాల పేరుతో కార్యక్రమాలు పెట్టారు. ఆ మాసం అంతా వన మహోత్సవాలు చేయమన్నారు. కానీ వాళ్ళు దాని అర్థం మారిపోయింది. మనం గార్డెన్ పార్టీలు పెట్టుకోవడం మాత్రమే పరిమితం అయ్యాం. ఆ గార్డెన్ పార్టీల్లో కూడా వికృతమైన ఆటలు ఆడడం, విపరీతమైన పోకడలకు పోవడం తప్పించి వన మహోత్సవం అనే కాన్సెప్టే టోటల్గా పక్కదారి పట్టేసిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. వనాన్ని పరిరక్షించడం కోసం ఆ రోజు ఈ కార్తీక మాసాన్ని పూర్తిగా వన సంరక్షణ కోసం ఏర్పాటు చేశారు. ఆ వనాలు ఏ విధంగా మనకి ఉపయుక్తంగా ఉంటాయి అనే ప్రయోజనాలు చేస్తే అనేది తెలియజెప్పడం కోసం ఆ వనాలకు వెళ్ళి మనం భోజనాలు చేయడం ద్వారా ఆ విషయాన్ని గ్రహించమని పెడితే ఇవాళ భోజనాలు పెట్టుకోవడం అనేది ఒక ప్రధాన ప్రాధాన్యత ఇచ్చేసి వన సంరక్షణ అనేది పూర్తిగా మర్చిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. దురదృష్టవశాత్తు ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ గత ఐదు సంవత్సరాలుగా చెట్లు కొట్టే సంస్కృతికి తెరదీసింది గత ప్రభుత్వం. పెద్ద పెద్ద వృక్షాల్ని పడగొట్టి ముఖ్యమంత్రి గారి పర్యటనల పేరుతో వనాల్ని తొలగించడం, చెట్లను తొలగించడం ఈ కార్యక్రమాలకు తెరదీశారు. మరి పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే చంద్రబాబు నాయుడు గారు పచ్చదనం పరిశుభ్రం కార్యక్రమం పెడితే అవహేళన చేశారు. రెండు వేలలో ప్రపంచ దేశాలన్నీ మేల్కొంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు మేల్కొలిపారు ప్రపంచాన్ని. మరి ఇవాళ భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల్ని వెలికి తీయాలి, తద్వారా మనిషి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించాలి, వాతావరణాన్ని పరిరక్షించాలి, తద్వారా మానవాళి మనుగడకి దోహదం చేసే పరిస్థితులను సృష్టించాలనే ఒక ఆలోచనతో ఇవాళ అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మన ప్రాచీన సంస్కృతిలో మన ప్రాచీన సాంప్రదాయాలు, మన ప్రాచీన ఆహారపు అలవాట్లు ఎంత గొప్పవో ఒక్కసారి మనం ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉదాహరణకి వినాయక చవితి కార్యక్రమాన్ని తీసుకోండి. వినాయక చవితి అంటే పూర్తిగా పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పాటు చేసిన పూజా విధానం. అందులో మీరు స్వామికి నివేదించే ప్రసాదాలు కానీ, స్వామిని పూజించే వస్తువులు కానీ అన్నీ ప్రకృతి పరిరక్షణకు ఉద్దేశించినవే. ఇవాళ నిమజ్జనం కార్యక్రమం అది కూడా వికృత పోకడలకు పోయింది. ఇవాళ మట్టి విగ్రహాన్ని మాత్రమే వాడండి అన్నారు. విగ్రహాన్ని మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేయడం ద్వారా నువ్వు ఎక్కడ పుట్టబడ్డావో, ఎక్కడ నిమజ్జనం కాబోతా ఉన్నావో ప్రతి మనిషికి అవగాహన కలిగించే పండగ అది. కానీ ఇవాళ నిమజ్జనం కార్యక్రమం చూస్తూ ఉంటే రాజకీయ నాయకులుగా మాకు తప్పని పరిస్థితి, వాటికి రికమెండ్ చేయాల్సిన పరిస్థితి. కానీ మానసికంగా చాలా ఇబ్బందికర పడే పరిస్థితి వస్తూ ఉంది. మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించుకోకపోతే మానవాళికి మనుగడ లేదు అనేది వాస్తవం. మీలాంటి అంటే పత్రిజీ లాంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. వారందరూ వివిధ పద్ధతుల ద్వారా ప్రకృతిని పరిరక్షించటం, మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడం ధ్యేయంగా అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. కానీ అందరి ధ్యేయం ఒకటే, ప్రాచీన భారతీయ సంస్కృతిని కాపాడాలి, తద్వారా మానవాళి మనుగడకి బీజం వేయాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ మనం విదేశీ సంస్కృతి పట్ల ఆకర్షితులవుతా ఉన్నాం. విదేశీయులు భారతీయ సంస్కృతి పట్ల ఆకర్షితులవుతా ఉన్నారు. ఒక విచిత్రమైన విధానం. ఇవాళ ఎక్కడో కాలిఫోర్నియా లాంటి దేశాల్లో ఇక్కడ భగవద్గీత పైన కానీ లేకపోతే గాంధీజీ సిద్ధాంతం పైన కానీ పరిశోధనలు జరుగుతూ ఉంటే మనం ఇక్కడ వింత పోకడలకు మనం పోయే పరిస్థితి వచ్చింది. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఎంత గొప్పవనేది ఇవాళ ఫ్రాన్స్ లాంటి దేశాలు గుర్తించాయి. మన రామాయణ మహాభారతాలపైన పరిశోధనలు చేసి ఉత్తమ వ్యక్తిత్వం కలిగిన పురాణ పురుషులు ఎవరనేది కూడా ఫ్రాన్స్లో ఇవాళ థీసిస్లు సబ్మిట్ చేస్తూ ఉన్నారు. కానీ మనం అవి వదిలిపెట్టి ఇవాళ మనం విదేశీ సంస్కృతి పట్ల వెళ్ళి మనం మిడ్ నైట్ బిర్యానీలు, మూడు గంటలకు బిర్యానీలు తినే సంస్కృతికి ఇవాళ మనం తెరతీసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మన జీవన విధానం ద్వారా మనం హరించుకుపోతూ ఉంది. మనమే మన ఆరోగ్యాన్ని నష్టం చేసుకుంటా ఉన్నాం. మనకి ఇందాక బెరడు ఏ విధంగా ఉపయోగపడుతుంది, చెట్టు బెరడు అనేది చిరంజీవి విజయభాస్కర్ రెడ్డి గారు అన్నారు. మనకు ప్రధానంగా పురాణాల్లో తీసుకుంటే ఇద్దరు వైద్యులు, చరకుడేమో సర్జను, రావణుడేమో ఫిజిషియన్. వాళ్ళిద్దరూ రాసిన చరక సంహిత కానీ రావణ సంహిత కానీ ఇవాళ ఆయుర్వేదానికి మూలం. అదేవిధంగా ఇవాళ అలోపతి వైద్యం అంటే ఇంగ్లీష్ వైద్యంలో కూడా వాడే అనేక మెడిసిన్స్కి ఇవాళ చెట్ల నుంచి ప్రకృతి నుంచే దాని మూలాలు తీసుకుని తద్వారా ఇవాళ మెడిసిన్స్ తయారు చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ మనకు ఆ మూలం ఇస్తే నామోషి. ఇవాళ ఆయుర్వేద వైద్యాన్ని కూడా అడల్ట్రేషన్ చేసిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ తిరుపతి లడ్డు అడల్ట్రేషన్ వచ్చేసింది అనేది మనందరం చూస్తూ ఉన్నాం. అటువంటిది ఆయుర్వేదం కూడా అదే పరిస్థితికి వచ్చింది. ఇమీడియట్ రిలీఫ్ కోసం అక్కడ రకాల రకరకాల స్టెరాయిడ్స్ కానీ ఇవి కానీ వాడడం, దానివల్ల ఆయుర్వేదం పైన మనకు నమ్మకం పోయే పరిస్థితి రావడం జరిగింది. కానీ అదే మూలాన్ని ఆయుర్వేదం వాడినా, హోమియోపతి వాడినా, అలోపతి వాడినా ఆ మూలాలతోనే మందులు తయారయ్యే పరిస్థితిని ఒక్కసారి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంది. అంత అత్యద్భుతమైన సంస్కృతి మనది, భారతీయ సంస్కృతి. మన భారతీయ సాంప్రదాయంలో ప్రతి విషయం ప్రకృతిని పరిరక్షించాలనే విషయాన్ని బోధిస్తూ ఉంది. దాన్ని మనం వదిలిపెట్టరాదు. మన భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాల యొక్క మూలాల్ని మనం వదిలిపెట్టకూడదు. దానిలో ప్రధానమైనది వన సంరక్షణ. ఈ వన సంరక్షణని మనం హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగితే ఇవాళ దాదాపుగా నలభై ఎనిమిది నలభై తొమ్మిది డిగ్రీలు కాదు యాభై డిగ్రీలు సమ్మర్లో మనం టెంపరేచర్స్ రికార్డ్ అవుతూ ఉన్నాయి. ఇది వర్షకాలం. ఇక్కడ హ్యూమిడిటీ ఇప్పుడు ఏ విధంగా మనం అనుభవిస్తూ ఉన్నాం మీ అందరికీ తెలుసు. ఒక పక్క హోరున వర్షం కురుస్తూ ఉన్నా హ్యూమిడిటీ ఇక్కడ మనల్ని ఇబ్బంది పెడతా ఉంది. దీనికి ప్రధానమైన వాతావరణం వాతావరణ కాలుష్యం. ఇవాళ ఢిల్లీ లాంటి నగరాలు చూస్తూ ఉన్నారు మీరు, వాతావరణ కాలుష్యంతో అక్కడ పౌరులు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకరోజు ఈవెన్ నెంబర్సు, ఒకరోజు ఆడ్ నెంబర్సు వెహికల్స్ని రోడ్డు మీదకి అలౌ చేసే పరిస్థితి ఇవాళ ఆ మహానగరాల్లో ఏర్పడతా ఉంది. ఇవాళ బాంబే నగరం క్రమంగా కనుమరుగవుతూ ఉందని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ కాత కారణం వాతావరణంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవడం. వాతావరణాన్ని పరిరక్షించుకోవాలి అంటే మనం ప్రకృతి పరిరక్షణలో భాగస్వాములు కావాలి. దానికి ప్రధానమైంది వన సంరక్షణ. అంత అత్యద్భుతమైన కార్యక్రమాన్ని మీ రోజు ఇక్కడ మీరు ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మరి అనపర్తి నియోజకవర్గాన్ని ఈ వన సంరక్షణలో భాగస్వామ్యం తీసుకుంటాం, దానికి ముందు వరుసలో ఉంటామని విజయభాస్కర్ రెడ్డి గారు ప్రకటించారు. దాన్ని నేను సంపూర్ణంగా ఆహ్వానిస్తా ఉన్నా. ఇటీవల కాలంలోనే ఇక్కడ మరి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారు కూడా ఉన్నారు. నేను ఎంపీడీఓలు ఇతర అధికారులతో సమావేశమైనప్పుడు కూడా దీనిపైన చర్చించాం. ఇప్పుడు ఏదైతే పదిహేను రోజులు సెప్టెంబర్ పదిహేను నుంచి రేపు గాంధీ జయంతి వరకు సేవా పక్షోత్సవాల పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దాంట్లో వన సంరక్షణ కూడా ఒక కార్యక్రమం. దానిలో భాగంగా మేము చర్చించినప్పుడు ఉపాధి హామీ ద్వారా మేము మొక్కలు ప్రభుత్వం నుంచి మీకు సరఫరా చేస్తాం, కానీ దాన్ని సంరక్షించే బాధ్యత తీసుకుంటామని చెప్పారు. దానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. సంరక్షించే బాధ్యతను తీసుకుంటే ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యం కలిసి, నాకు ఐఎంఏ సభ్యులు కూడా ముందుకు వచ్చారు, డాక్టర్స్, మేము కూడా భాగస్వామ్యం వహిస్తామని. అదేవిధంగా ఇంకెవరెవరు ఇటువంటి ఆలోచన విధానం మనతో ఈ ప్రకృతి పరిరక్షణ కలిసి వచ్చే ఎవరెవరు ఉన్నారో వారందరినీ కలుపుకొని ఒక పెద్ద కార్యక్రమంగా ఈ అనపర్తి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేయడానికి నేను సంసిద్ధమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. తొందరలోనే ఈ అందరితో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేద్దాం. ఐఎంఏ వాళ్ళు కూడా మాకు కొంత పార్ట్ ఇవ్వండి, ఆ పార్ట్ని మేము మొక్కలు నాటి మీకు అప్పగిస్తామన్నారు. అదేవిధంగా కొంతమంది పారిశ్రామికవేత్తలను రిక్వెస్ట్ చేద్దాం, ట్రీ గార్డ్స్ ఇమ్మందాం. అదేవిధంగా మరి helping hands, Brindavan helping hands ఇటువంటి వారు ఎంతమంది సహకరిస్తారో చూద్దాం. అందరం కలిసి మన వంతు మనం ప్రకృతిని పరిరక్షించుకోవడం కృషి చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత అత్యద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన ఈ పిరమిడ్ సొసైటీ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి గారికి, సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ మరొక్క మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మరి ఈ రోజు వడిశలేరు గ్రామంలో ఇంత అద్భుతమైన కార్యక్రమం మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు ఆధ్వర్యంలో మొక్కలు.
ఈరోజు పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ వడిశలేరు గ్రామ శాఖ పిరమిడ్ సొసైటీ, అదేవిధంగా బృందావన హెల్పింగ్ హ్యాండ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వన సంరక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఇవాళ వాతావరణం పూర్తిగా కలుషితమైపోయిన పరిస్థితుల్లో అనేక రుగ్మతలకి కారణం వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యం, జల కాలుష్యం, వాయు కాలుష్యం, ఆహారం కలుషితం అవటం. ఈ మూడు కారణాల వల్ల మనిషి అనేక రుగ్మతలకు చోటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మనిషి ఆరోగ్యాన్ని కాపాడాలన్నా, వాతావరణాన్ని అత్యద్భుతంగా కాపాడుకోవాలనుకున్నా, ప్రకృతి పరిరక్షణకి మనం భాగస్వాములు కావాలన్నా ముఖ్యంగా వనాలను పెంచదనాలు పచ్చదనాన్ని పెంచుకోవాలి. దానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ వన సంరక్షణలో భాగస్వామ్యం కావాలని ఏదైతే ఈ పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తామని మరి అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. దానికి నేను ప్రభుత్వ శాఖలను ముఖ్యంగా నరేగాని కోఆర్డినేట్ చేయడం, ఐఎంఏని కోఆర్డినేట్ చేసుకుని ముఖ్యంగా ఈ అనపర్తి నియోజకవర్గాన్ని వన సంరక్షణలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టాలి, దాని ద్వారా ప్రకృతి పరిరక్షణలో భాగస్వాములు కావాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.